నిధుల సమస్య ఉన్నప్పటికీ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రోడ్ల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అన్నారు. ప్రాధాన్యత క్రమంలో అన్ని ప్రధాన రహదారులు పనులు చేపట్టి పూర్తి చేస్తామని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం ఏలూరు మధ్య రోడ్డు గుంతలమయంగా మారి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న సంగతి తెలిసిందే. జంగారెడ్డిగూడెం నుంచి ఏలూరు వెళ్లే వాళ్ళు కోయలగూడెం మీదుగా తిరిగి వెళ్తున్న పరిస్థితుల్లో న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ నిధులతో ఆరు కిలోమీటర్ల మేర చేపట్టిన బీటీ రోడ్ నిర్మాణ పనులకు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ స్థానిక ఎమ్మెల్యే రోషన్ కుమార్ తో కలిసి శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం ఈ రోడ్డు నిర్మాణాన్ని పట్టించుకోలేదని అన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక అధికారులతో, కాంట్రాక్ట్ కంపెనీలతో మాట్లాడి పనులు మొదలు పెట్టామన్నారు. ప్రస్తుతం మొదటి దశలో జంగారెడ్డిగూడెం నుంచి దేవులపల్లి వరకు ఒక వర్క్, దేవులపల్లి నుంచి తడికలపూడి వరకు ఇంకో వర్క్గా పనులు చేయనున్నట్లుగా ఎంపీ తెలిపారు. ప్రస్తుతం రోడ్డు చాలా అధ్వానంగా ఉందని, తాజాగా రోడ్డు నిర్మాణ పనులు చేపట్టడం పట్ల చింతలపూడి నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కు ధన్యవాదాలు తెలిపారు. అయితే ఈ కార్యక్రమంలో చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోహన్ కుమార్, ఇతర నేతలు పాల్గొన్నారు.
నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్కరూ సోషల్ media లో ప్రతి ఒక్కరూ ఈ రోడ్స్ గురించి ఎక్కువ ట్రోలింగ్ చేసి ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేయడమే ఇది చేస్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. హండ్రెడ్ పర్సెంట్ రోడ్లు చేయాల్సిన అవసరం మా మీద ఉంది. కంపల్సరీ మేము అంతా రోడ్ల మీద ఫోకస్ పెట్టున్నాం. మెయిన్గా ప్రాబ్లం ఏమొస్తుందంటే వర్షాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా రోడ్లు వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ రోడ్లు వేసుకుంటున్నాం. అది కాకుండా ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నామంటే ఈ జంగారెడ్డిగూడెం టు ఏలూరు వరకు ఎన్హెచ్ఏ వాళ్ళకి టోటల్గా ఈ రోడ్డు ప్రాజెక్ట్ టోటల్ ఎన్హెచ్ఏ వాళ్ళకి ఇవ్వాలనేది డిసిషన్ తీసుకున్నాం. ఎస్టిమేషన్స్ తయారు చేయమని ఎన్హెచ్ఏ వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాం. ఈ వచ్చే డిసెంబర్ పార్లమెంట్ సెషన్లో ఈ జంగారెడ్డిగూడెం ఏలూరు రోడ్డు కూడా ఎన్హెచ్ఏలో వచ్చేట్లు పెట్టిస్తే ఎన్హెచ్ఏలో ఫోర్ లైన్ కింద పెట్టిస్తున్నాం. సో ఈ ఎట్టి పరిస్థితుల్లో ఇది ఫోర్ లైన్ శాంక్షన్ చేపిస్తామని కూడా మీకు తెలుపుతున్నాం. ఇది ఒకటి వెరీ ఇంపార్టెంట్ ప్రాజెక్టు. ఎందుకంటే మనకి ఏలూరు మేజర్ సిటీ నుంచి జంగారెడ్డిగూడెం మేజర్ సిటీ కింద ఈ రోడ్డు కనెక్టివిటీ ఉంది చాలా వరకు. ఎందుకంటే స్టేట్ రోడ్ వర్క్స్లో కొంచెం వరకు ఎప్పుడు మనం అప్పర్ ల్యాండ్లో ఎప్పుడు ల్యాండ్ దిగిపోవడం వల్ల ఈ కంటిన్యూస్గా టెక్నికల్ ఇష్యూస్ రావడం వల్ల ఎప్పుడు కూడా మనం ప్యాచ్ వర్క్ వేసుకున్నా కూడా వెళ్ళిపోతుంది. పర్మనెంట్ సొల్యూషన్ మనం, ఎందుకంటే ఎప్పుడు కూడా ఊరికే టెంపరరీ సొల్యూషన్ ఇది చేయకుండా పర్మనెంట్ సొల్యూషన్ చేసేట్లు ఎన్హెచ్ఏలో దీన్ని కలుపుతాం.